केटीवी आर्ज स्वागत अंतर्जातीय परणा तो आ्रम फैमिली सलून घन प्रारंभोत्सव ఘనంగా మూడవ బ్రాంచ్ యాడమ్స్ ఫ్యామి ఫ్యామిలీ సెల్యూన్ ను ప్రారంభించిన ప్రజాప్రతినిధులు యువతీ యువకులు ఫ్యాషన్స్ ప్రపంచ నూతన వరవడికి సృష్టిస్తున్న యాండమ్స్ ఫ్యామిలీ సెల్యూన్ పేద మధ్యతరగతి యువతీ యువకులకు నూతన స్టిల్స్లో రాణించే అవకాశం గత ముప్పై సంవత్సరాలుగా రాజమండ్రి సిటీ యువతీ యువకులకు ఫ్యాషన్స్ ప్రపంచంలో నూతన స్టైల్ను పరిచయం చేసి అంతర్జాతీయ పరిణామాలతో యాడమ్స్ ఫ్యామిలీ సెల్యూన్ మూడో బ్రాంచ్ను బుధవారం ప్రారంభించారు రాజమహేంద్రవరం తిలక రోడ్లో యాడమ్స్ ఫ్యామిలీ సెల్యూన్ ప్రారంభోత్సవాన్ని ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు ఆర్యపురం అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ యనమల రంగబాబు హాజరై రిబ్బన్ కట్ చేసి సెల్యూన్ ప్రారంభించారు ఈ సందర్భంగా సెల్యూన్ ప్రొపర పి బంగారు పి వీరబాబు చక్రీలు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కాలంగా నగరంలో యువతీ యువకులు అంతర్జాతీయ పరిణామాలతో సెల్యూన్ సేవలు అందిస్తున్నట్లు తెలిపారు వినియోగదారులు ఇచ్చే విధంగా ప్రపంచ మోడలింగ్లో పోటీ పడే విధంగా సేవలు అందిస్తున్నట్లు వివరించారు మెట్రో నగరాల్లో సెల్యూన్ షాపులు అందించే సౌకర్యాలు తమ యాడమ్స్ ఫ్యామిలీ సెల్యూన్ షాపులో అందిస్తున్నామని అన్నారు మేము గత పదకొండు సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నామండి మాది ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి ఏవి అప్పర్ రోడ్లో ఉంటుంది దాని సెకండ్ బ్రాంచ్ వచ్చేసి జయన్ రోడ్లో ఉంటుంది ఇది మనకిప్పుడు థర్డ్ బ్రాంచ్ అనమాట సక్సెస్ఫుల్గా లెవెన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో రన్ చేస్తున్నాం మనం బోత్ మెన్ అండ్ ఫీమేల్ కూడా మనం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అనమాట ఈ ఫీల్డ్లో ఏంటంటే మంచి పేరు ఉంది ఎప్పటి నుంచో అలాగే మనం ఎప్పటి నుంచో కూడా ఈ ఫీల్డ్లో ఉండబట్టి ఏంటంటే క్లయింట్ని ఎలా సాటిస్ఫై చేయాలనేది మనకి ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంటాం అనమాట ఇప్పుడు కూడా సో దాన్ని బట్టి మనం ఈ ఫీల్డ్లో ఎలా సక్సెస్ అయ్యాం అనేది మనకి చాలామంది గ్రోత్ కూడా రాజమండ్రిలో మనకి మెంబర్ ఆఫ్ క్లయింట్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు మనకి సో దాన్ని బట్టే మనం ఇలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అనమాట ఇదే సన్ ఇది మనకి ఇప్పుడు ఇవాళ హ్యాపీగా థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇలాగే క్లయింట్స్ సపోర్ట్ యా మన దగ్గర ఏంటంటే లేటెస్ట్గా మనకి బయట సిటీస్లో లాగే మన సిటీకి కూడా త్వరగా అందించాలనే ఉద్దేశంతో మన దగ్గర హైడ్రా ఫేషియల్స్ హై హై లెవెల్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా తెచ్చి పెట్టడం జరిగింది మన దగ్గర ఏంటంటే బయట చూసుకుంటే చాలా హై ప్రైజెస్లో ఉంటాయి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ లెవెల్ తక్కువలో మనం అందజేస్తున్నాం అనమాట ఇక్కడ సో ఏంటంటే తక్కువ ప్రైస్లో వెరీ గ్రేట్ రిజల్ట్ మనకి క్లయింట్స్కి ఇవ్వాలని చెప్పేసి మనం ఏంటంటే ముందడుగు వేస్తున్నాం గత లెవెన్ ఇయర్స్లో కూడా మనం సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి అదే మనకి ఫస్ట్ ప్రయారిటీ కూడా మనకి అదే మంచిది కూడా సో దానివల్ల మనం ఇంకా మన ప్రైజ్లు వచ్చేసి చాలా గ్రౌండ్ లెవెల్లో ఉంటే వెరీ రీజనబుల్ అనమాట వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి బీఎడ్ హెయిర్ కట్ వచ్చేసి బిఎడ్ వచ్చేసి ఏ ఉంటుంది ఫస్ట్ నుంచి మనం ఎప్పటి నుంచో కూడా ఇవే ప్రైజ్లతో మెయింటైన్ చేస్తున్నాం చాలా మంది అడిగారు కూడా పెంచరా అని చెప్పేసి కూడా అడిగారు కానీ మనం ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ అయి మనకి ఇవే ఉండాలని చెప్పేసి దీంతో కంటిన్యూ చేస్తున్నాం అనమాట సో ఇదే మనకి మన దగ్గర ఏంటంటే హెయిర్ కట్ హెయిర్ కి సంబంధించి ఫేస్ కి సంబంధించి బాడీకి సంబంధించి కానీ ఎవ్రీథింగ్ అనమాట నెయిల్స్కి కానీ ఫేషియల్స్ హెయిర్ కట్స్ పెడిక్యూర్ మేనిక్యూర్ ఇవన్నీ ఉంటాయి ఫీమేల్ సర్వీసెస్ కూడా ఉంటాయి ఎవ్రీథింగ్ మనకి ఫీమేల్ కి సపరేట్ స్టాఫ్ ఉంటారు వాళ్ళకి ప్రైవేట్గా ప్రైవసీ ఎవ్రీథింగ్ మెయింటైన్ చేస్తాం అనమాట మనం సో మనకి ఏంటంటే నో ప్రాబ్లం అన్నమాట ఎవరికి కూడా థ్యాంక్ యూ